Hi viewers, బంగారానికి సంబంధించి రేటు నిర్ణయించేది జనరల్గా ఇంటర్నేషనల్ రేట్ చూసుకుంటే న్యూయార్క్లో ఉన్నటువంటి మల్టీ కమ్యూనిటీ ఎక్స్చేంజ్, తర్వాత లండన్లో ఉన్నటువంటి కమ్యూనిటీ ఎక్స్చేంజ్, అది ఇంటర్నేషనల్ వైడ్. ప్రజెంట్ వచ్చేసి అవున్స్ బంగారం వచ్చేసి ఇంటర్నేషనల్గా రెండు వేల నాలుగు వందల డాలర్లు ఉంది. ఇక మన దగ్గర కనుక చూసుకుంటూ ఉంటే మొన్న మధ్య డెబ్బై ఐదు వేల దాకా వెళ్ళింది ఇరవై నాలుగు క్యారెట్లది. దగ్గర దగ్గరగా డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది దాదాపు కూడా వెళ్ళినట్టుంది. ఆ తర్వాత ఏమైంది, డెబ్బై ఐదుకి వచ్చాక అక్కడి నుంచి తగ్గటం మొదలెట్టింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల దాకా వచ్చింది. అప్పుడు నేను చెప్పా, ఒక రేట్ అనుకోండి, ఇదిగో ఈ రేటుకి తగ్గితే నేను కొనాలి బంగారం, ఇదిగో ఈ రేటుకి పెరిగింది అనుకో, అమ్మో ఇంకా పెరిగిదేమో కొనాలని పెట్టుకోండి. ఎందుకంటే ఇదంతా కూడా ఒక రకమైన గేమ్ అండి అని కూడా చెప్పాను. ఎగ్జాక్ట్గా ఇదిగో మరో బుద్ధి చూపెట్టా. ఇరాను ఇజ్రాయెల్ మీద దాడి చేసిద్ది అన్నటువంటి మూమెంట్లో మొన్న మార్కెట్ కొంచెం ఫ్లక్చువేట్ అయిన రాబాబు అనుకుంటే, అదొకటే కాదు అమెరికాలో కూడా మాంద్యం ఛాయలు, జపాన్ కూడా అలాగే ఉంది అనుకునే మూమెంట్లో పడిపోయినాయి. మన దగ్గర మార్కెట్లు పడిపోయినాయి. మార్కెట్లు పడిన మూమెంట్లో ఏం చేశారు, ఇన్వెస్టర్స్ అంతా కూడా బంగారం సైడ్ పెట్టుబడులు పెడతారు. బట్ ఆ మూమెంట్లో వెరైటీగా మన దగ్గర బంగారం రేట్లు తగ్గాయి. ఎందుకురా అంటే మన నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి బంగారం మీద విధిస్తున్న ట్యాక్స్, ఇంపోర్ట్ ట్యాక్స్, దానిని పదిహేను శాతం నుంచి ఆరు శాతం తగ్గించారు, అందుకే మేము తగ్గించామన్నట్టు వాళ్ళు కలరింగ్ ఇచ్చారు. వాస్తవంగా అమల్లోకి వచ్చింది ఆగస్టు ఒకటి మొత్తం ఫుల్ఫిల్ అని ఆగస్టు రెండు నుంచి అమల్లోకి వచ్చింది. బట్ ఆగస్టు నుంచి ధరలు మరలా పెరగడం మొదలెట్టాయి. ఎందుకంటే మార్కెట్ కొంచెం మరలా అటు ఇటు బాగానే ఉంటూ ఉంది. ఇప్పుడు చూడండి, యుద్ధం లేదు ఏం లేదు అదే అన్నారు, అంత సెట్ అయింది, మార్కెట్ మళ్ళీ పాజిటివ్గా ఉంది. దాన్ని ఇమీడియట్గా మరలా బంగారు రేట్లు పెంచేశారు. కొంతమంది తెలియక ఇంకా తగ్గించారని వీళ్ళు రాసుకుంటూ వస్తున్నారు. ఎప్పుడు తగ్గించారంటే మొన్న తగ్గిందట, అది ఇప్పుడు రాస్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా చాలామంది బంగారం సైడ్ వస్తున్నారు, ఏది ఇన్వెస్ట్ చేయడానికి. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్స్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉన్నాయి. ఎందుకురా బాబు ఈ షేర్లు కొని పెట్టుకోవటాలు వద్దు, చక్కగా బంగారం మీద ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి అంటారు. బంగారం కొనేవాళ్ళు పెరుగుతుంది, దాని అర్థం డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరుగుతుంది అన్నప్పుడు ఆటోమేటిక్గా దాని రేట్ పెరగదా అండి? పెరిగితే లేదా? సప్లై పెరగాలంటే సప్లై అంత లేదు అక్కడ. డిమాండ్ దగ్గర సప్లై లేదన్నప్పుడు ఏమైందండి, ఉన్నది రేటు పెరిగిద్ది. సో ఇంటర్నేషనల్ మార్కెట్లో ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయి త్వరలో. దాన్ని మన దగ్గర కూడా ఆ వేలోనే నెమ్మదిగా రేట్లు పెంచడం మొదలెట్టేశారు. ఇంకా ఎప్పుడైతే షేర్ మార్కెట్ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటేనేరా బాబు, బంగారం సైడ్ పెట్టుబడులు పెడతారా బాబు అని అనుకుంటూ ఉన్నారో ఇంటర్నేషనల్గా, అంతర్జాతీయంగా, ఇక మన దగ్గర కూడా అలాగే ఉండిద్ది కదా అని చెప్పేసి ఇక్కడ బంగారం బులియన్ మార్కెట్ ఇంకా పెట్టుబడులు పెట్టి పెట్టకముందే ఇక్కడ మార్కెట్ పాజిటివ్లో ఉన్న గోల్డ్ రేటు తగ్గాల్సింది పోయి ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి మన దగ్గర మరలా గోల్డ్ రేట్లు పెంచేశారు. మరలా పెరిగింది బంగారం. ఇప్పుడు ఎంత ఉంది? ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చేసి ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరిగింది, డెబ్బై వేల తొంభై రూపాయలు ఉంది. ట్వంటీ టూ క్యారెట్లు వచ్చేసి ఎంత పెరిగింది? ఏడు వందల యాభై రూపాయలు పెరిగింది. ఏది? పది గ్రాములకి. Then అరవై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంది. వెండి వచ్చేసి మన మార్కెట్లో వెండి వచ్చేసి ఓవరాల్గా చూసినప్పుడు ఇండియాలో రకరకాలుగా ఉండిద్ది అనమాట. మన దగ్గర వచ్చేసి పదిహేను వందలు పెరిగింది, ఎనభై ఎనిమిది వేలు ఉంది. సో నేను మరలా చెప్తాను, గుర్తుంచుకోండి, మీరు బంగారం ఇంకా తగ్గిద్ది అనేటువంటి భ్రమల్లో ఉండకండి. ఒక రేటు అనుకోండి, ఆ రేటుకు వచ్చిందంటే కొనుక్కోండి. నేను చెప్తానండి, అరవై వేల లోపు అయితే ఆర్నమెంట్ గోల్డ్ ఇరవై రెండు క్యారెట్లు ఎట్టి పరిస్థితి తగ్గదండి. ఎందుకంటే వరల్డ్ వైడ్ చూస్తున్నప్పుడు అనుకున్నంత వేలో బంగారం నిల్వలు ఎక్కడా లేవు. ఒకవేళ ప్రొడక్షన్ చేద్దామన్నా అనుకున్నంత వేలో అక్కడ లేదు. సో ఉన్న బంగారాన్ని అటు ఇటు తిప్పాల. ఆల్రెడీ చాలా దేశాలు తమ దగ్గర బంగారాన్ని నిల్వ చేసి పెట్టుకుంటా ఉంటాయి. దానికి తగ్గట్టుగానే అమౌంట్ ప్రింట్ చేయడం కావచ్చు, లేదంటే విదేశాలకు సంబంధించేసి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఇవన్నీ బేస్ అంటే అది పెద్ద టాపిక్. సో అది కరిగించి జనాలు కొనిస్తారు, అది కరిగించి మార్కెట్లో వదులుతారంటే అయ్యేది కాదు. సో అది పెద్ద లెక్క. ఇప్పుడు నేను సింపుల్గా చెప్తాను చూడండి, బంగారం పెరుగుతుంది తప్ప తగ్గదు. మీరు ఇప్పుడు ఎప్పుడైనా తగ్గితే ఈ రేటుకి వచ్చిన అమ్మాయి ఇప్పుడు నేను కొంటా అన్నట్టు అనుకోండి, లేదంటే పెరుగుతుందా అంటే ఈ రేటుకి రాగానే కొనేద్దాం, లేదంటే మళ్ళీ పెరిగిద్దేమో అన్నట్టు పెట్టుకోండి. ప్రజెంట్ అయితే అంతర్జాతీయంగా బంగారు రేటు పెరగల, కానీ బంగారంలో పెట్టుబడులు పెట్టడానికి రెడీ అవుతూ ఉన్నారు. అది తెలిసి ముందుగానే మన దగ్గర మార్కెట్లో పాజిటివ్గా ఉన్నా ఇక్కడ వచ్చేసి బంగారు రేట్లు పెంచుకుంటా పోతా ఉన్నారు. సో కొంచెం కేర్ఫుల్గానే ఉండి ముందు చూసుకొని కొనుక్కోండి. మరలా చెప్తున్నా, భవిష్యత్తు బంగారం పెరిగింది తప్ప తగ్గదు.